పూజంతా ముగించుకొని అవని శ్రీకర్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. అక్షంతలు వేస్తాడు శ్రీకర్. ఇక వేదవతి అంటుంది, అవని నువ్వు ఇచ్చిన మాట ప్రకారం అమ్మవారిని ముక్కు పుడకనిస్తే మేము బయలుదేరుతాము అని చెప్పి అనగానే మాట ఇచ్చినట్టు ఖచ్చితంగా అమ్మవారిని ముక్కు పుడకని ఇచ్చేస్తాను అత్తయ్య అని చెప్పి చెప్తూ ఉంటుంది అవని. అదే టైంకి వస్తాడు సత్య అవని అవని అనుకుంటూ. ఇక అప్పుడు అక్కడున్న శ్రీకర్ వేదవతి వాళ్ళకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. సత్య ఎందుకు వచ్చాడు ఇక్కడికి అని చెప్పి ఇక వేదవతి అడుగుతూ ఉంటుంది. అవని నీకు ముందే చెప్పాను కదా ఈ సత్య ఇక్కడికి రాకూడదని చెప్పి, నువ్వే పిలిచావా ఈ సత్య దగ్గర ఆశీర్వాదం తీసుకుందామని చెప్పి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, మాటలు జాగ్రత్తగా రానివ్వండి అత్తయ్య, నేనేం పిలవలేదు అని చెప్పి అంటూ ఉంటుంది అవని. ఇక ఇటు శ్రీకర్ కూడా ఏంటవని ఎందుకు ఎందుకు వచ్చాడు ఈ సత్య అని చెప్పి తను కూడా అడుగుతూ ఉంటాడు. ఇక అవని అవని కూడా అంటుంది, ఏ సత్య నీకు నిన్న మీ ఇంటికి వచ్చి మరీ చెప్పాను కదా మా ఇంటికి రావద్దు, మా అత్తయ్య వాళ్ళ కుటుంబం ఇక్కడికి వస్తున్నారని, ఎందుకు వచ్చావు, ఏం చెప్పాలని ఏం మాట్లాడాలని ఏం పనుందని ఇక్కడికి వచ్చావు అని చెప్పి అవని కూడా అడుగుతూ ఉంటుంది సత్యని. అది కాదవని అని చెప్పి చెప్పబోతూ ఉంటాడు సత్య. ఇక నరసింహం కోపంతోని పోరా బయటికి, మా అవని జీవితం నాశనం అవడానికి నువ్వు కూడా ఒక కారణమే అని చెప్పి మెడ పట్టుకొని కాలర్ పట్టుకొని సత్యం కాలర్ పట్టుకొని బయటికి తోసేస్తాడనమాట నరసింహం. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.